అపోస్తుల కార్యము 27వ అధ్యాయం 25వ వచనం. కాబట్టి అయ్యలారా, ధైర్యము తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుణ్ణి నమ్ముచున్నాను. ఆ పదాన్ని మనం అండర్లైన్ చేసుకోవాలి పిల్లరా. నేను దేవుణ్ణి నమ్ముచున్నాను. ఏమంటే ఏ పరిస్థితిలో చెప్తున్నాడో తెలుసా ఈ మాట? అపోస్తుడైనటువంటి పౌలు గారు ఏ పరిస్థితిలో ఉన్నారు తెలుసా? సముద్రములో ప్రయాణములో ఉన్నాడు, ఓడ బద్దలైపోయింది, ప్రాణాలతో మేము బయటికి వెళ్తామన్న ఆశ లేదు, ప్రాణాలు కోల్పోతామని ఇంకా ఫిక్స్ అయిపోయారు. అలాంటి సిచ్యువేషన్లో అపోస్తుడైన పౌలు గారు ఏం చెప్తున్నారో తెలుసా? నేను దేవుణ్ణి నమ్ముచున్నాను. క్లిష్టమైన పరిస్థితులు, బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్న పరిస్థితుల్లో చెప్తున్నాడు ఈ మాట. 20 వచనం చదవండి పిల్లరా, 20 వచనం. కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైన కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందామన్న ఆశ బొత్తిగా లేదు. సూర్యుడు కూడా కనబడని అంత దూరం ప్రయాణం చేశారంటే చూడండి, సముద్రంలో నక్షత్రాలు కూడా కనపడకుంటున్నాయంట. ఎంత భయంకరమైన ప్రయాణం ఉండేది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా పౌలు గారు పలికిన మాట, నేను దేవుని నమ్ముచున్నాను. ఏమన్నాడండి? నేను దేవుని నమ్ముచున్నాను. ఒకసారి 10, 11 వచనాలు చూద్దాం పిల్లరా. అయినను శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక నావికుడును ఓడ యజమాని చెప్పినది నమ్మిన. అక్కడ ఒక మాట మనం అండర్లైన్ చేసుకోవాలి. ఏంటి? అయినను శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక. నమ్మక. పౌలు గారికి దేవుని మీద అచంచలమైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. కానీ ఆ ఓడను నడిపించే నావికుడికి, యజమానుడికి, అధిపతికి ఏం లేదంట? నమ్మకం లేదంట. చూడండి ఏమండి, మనం ఫ్లైట్లో వెళ్తున్నామండి. ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు మనం ఎవరి మాట వింటే బాగుంటుంది చెప్పండి? పైలట్ మాట వింటామా, ప్యాసింజర్ లోపల కూర్చున్న వాళ్ళ మాట వింటామా? ఇప్పుడు ఓడ నడిపేవాడు నావికుడు, యజమానుడు ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? మనం ఈ మార్గం గుండా పోవటం వల్ల ఒక పెద్ద గాలికి మనము చిక్కిపోతాం, మన ప్రాణాలు పోతాయి, దయచేసి ఈ మార్గం గుండా వెళ్ళొద్దని చెప్తున్నాడు పౌలు గారు. ఓడ నావికుడు యజమానుడు ఏం చేస్తున్నాడు? ప్రయాణం నడిపించే రథసారథిని నేను, నాకు తెలియదా ఎక్కడికి వెళ్ళాలో, నువ్వా నేను రథసారథిని అని చెప్పేసి పౌలు చెప్పినది నమ్మక వాళ్ళు అనుకున్న మార్గంలో వెళ్ళారంట. అప్పుడు ఏం చేసింది, ఏం జరిగింది? ఉరకలోను పెద్ద గాలి తుఫాను వచ్చి కొట్టగానే మొత్తం చెల్లా చెదిరైపోయిందండి. అది చెల్లా చెదిరైపోయింది ఓడ. చరిత్రలో టైటాన్ షిప్ గురించి మీ అందరికీ తెలుసు. దీనికి అడ్డే లేదన్నాడు దాన్ని నిర్మించిన వాడు యజమాని, దీనికి అడ్డే లేదు. అవునా? వెళ్ళిపోగానే పసిఫిక్ మహాసముద్రంలో ఒక భయంకరమైనటువంటి మంచు కొండకు ఢీకొనింది, రెండు ముక్కలైపోయింది. ఓడలో ఉన్నటువంటి పౌలు గారికి దేవుని మీద నమ్మకం ఎంత ఉంది? ఓడ నడిపించే వారికి దేవుని మీద నమ్మకం ఏమి చెప్పండి?
నేను దేవుణ్ణి నమ్ముచున్నాను. రోమా పట్టణములకు వెళ్ళగానే కైసరి ఎదుట మనం నిలబడాలి. ఈ రాత్రికాల సమయంలో దూత నా యొద్ద వచ్చి చెప్పింది ఏమిటి తెలుసా? మీలో ఏ ఒక్కరి ప్రాణము పోదు, మనమంతా కలిసి కైసరి ఎదుట నిలబడాలి. వీరికి సంభవించిన సంఘటనలలో వీళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు మన కళ్ళ ఎదుట జయశాలి పిడి సుందరరావు గారు కనపడుతున్నారు. ఎన్ని శ్రమలు అండి, ఎన్ని శ్రమలు. 14 సంవత్సరాలుగా నేను జయశాలి గారి గురించి నాకు తెలుసండి. 14 సంవత్సరాలుగా తండ్రి గారిని నేను వెంబడిస్తున్నాను. ఈ 14 సంవత్సరాల జీవితంలో అగ్ని వంటి మహాశ్రమలు ఎన్నో అనుభవించాడు ఆయన. ఇన్ని శ్రమల్లో కూడా ఏ రోజు కూడా దేవుని విడిచిపెట్టింది లేదండి. ఇంకా వచ్చిన వాళ్ళను దేవునిలో బలపరచడమే, ఇంకా ధైర్యపరచడమే. భక్తుల జీవితాల్లో జరిగిన శ్రమలు కష్టాలు చదువుకొని మనం ఆలోచిస్తున్నాం, కానీ మన కళ్ళ ముందే దేవుడు ఒక దైవజనుడి భక్తుడిగా మన ఆత్మీయ తండ్రి గారిని నిలబెట్టాడు మన మధ్య. ఆయనను చూసి మనం ఇన్స్పైర్ అవ్వాలండి. 74 సంవత్సరాల వయసులో వరకు కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా బ్రతకటం అనేది ఒక చరిత్ర పిల్లరా. ఆ వయసు వచ్చేంత వరకు మనం దేవునిలో ఉంటామో కూడా తెలియదు. సాతానుగాడు ఏ రూపంలో మనం దేవుని నుంచి తప్పిస్తాడో తెలియదు. వృద్ధాప్య వయసు వచ్చేంత వరకు కూడా ఎన్ని శ్రమలు వచ్చినా కానీ దేవుని కొరకు నిలబడడం అంటే అది ఒక చరిత్ర. అది జయశాలి గారికి మాత్రమే సాధ్యం. ఆయన దగ్గర ఉన్నటువంటి మనం దాన్ని ఆదర్శంగా తీసుకొని మనకు కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఏమొచ్చినా ఇలాంటి సంఘటనలలో మీరు దేవుని కొరకు నిలబడాలి.